మా తోటలో సన్నజాజి చెట్లు ఉన్నాయి, రెండు రకాలు. నేను ఎప్పుడూ చూడలేదు. మొన్న ఏదో కారులో వెళ్తూ ఉంటే తెల్లగా పూసుంటే ఏందబ్బా అని చూశాను ఆగి. సన్నజాజులు రెండు రకాలు ఉన్నాయి, చాలా బాగున్నాయి అసలు. మనం ఇంట్లో ఎంత జాగ్రత్తగా చూసుకుంటాం, అది చేస్తాము, నీళ్లు పోస్తాము, ఎండకు వాడిపోతున్నాయేమో అని, ఏమైనా పురుగు పడితే మందులు వేస్తాము, ఎరువు వేస్తాము బాగా రావాలని. ఇవి చూడండి అసలు ఎంత బాగా అల్లుకొని ఉన్నాయంటే ఫెన్సింగ్ మొత్తం సగం దూరం అల్లుకొని ఉన్నాయి. ఒక నాకు తెలిసి ఒక ఇరవై అడుగుల దాకా అల్లుకొని ఉంది చెట్టు. ఎర్రబూసున్నాయి, నక్షత్రాల్లాగా ఉన్నాయి. ఇది కలేకాయల చెట్టు. ఈ పూలు కూడా మంచి వాసన అసలు, చాలా బాగున్నాయి. కలేకాయలు చూసారా, నల్లకాయలు అయితే అవి బాగున్నాయి తింటే తీయగా. ఈ గ్రీన్ ఎలాగో ఒగరుగా ఉంటాయి. చాలా బాగున్నాయి అల్లుకొని. ఆ చెట్టుకి అల్లుకొని ఉంది ఇంకొక చెట్టు. చూడండి ఎన్ని మొగ్గలు వచ్చాయో. పొద్దునకి ఇలా విరబూసాయి. పెడమల్లెలు అంటారంట వీటిని, అడవి జాజులు. ఇదో ఇదొక రకము, ఇదొక రకము. రెక్కలు చూడండి ఎన్ని ఉన్నాయో, చాలా బాగున్నాయి అసలు. మైల్డ్గా వాసన, పర్ఫ్యూమ్డ్గా చాలా మైల్డ్గా ఉంది. చూడండి ఎంత బుజ్జి బుజ్జిగా ఉన్నాయో, మంచిగా ఉన్నాయి.